Audio Jungle.
కెమెరా కోసం
హలో
జస్ట్ ఒకటి
దానికి తెలియవచ్చినటువంటి మన మీడియా మిత్రులకి గణేష్ మహోత్సవం ఈ నెల ఇరవై తారీఖు నుంచి ప్రారంభమై వచ్చే నెల ఆరు నాడు ముగుస్తుంది. మనం ఈ గణేష్ మహోత్సవాన్ని మూడు భాగాలుగా విభజించుకోవచ్చు. మొదటిది ప్రిపరేషన్ ఫర్ గణేష్ మండపాస్, అంటే గణేష్ మండపాలు తయారు చేయడం, అదేవిధంగా గణేష్ తీసుకురావడం, తర్వాత గణేష్ని పూజ ప్రారంభించి తొమ్మిది రోజులు పూజించడం, మూడో దశ గణేష్ని నిమజ్జనం చేయడం. ఈ మూడు దశల్లో కూడా మొదటి దశలో గణేష్ని మండపం వచ్చినప్పుడు రోడ్లు మొత్తం కంప్లీట్గా బ్లాక్ చేయొద్దు. దాంతో అంబులెన్స్లు కానీ ఏమైనా ఎమర్జెన్సీ వెహికల్స్ కానీ వెళ్ళాలంటే ఇబ్బంది అవుతుంది. గతంలో ఇక్కడ కాదు, వేరే ప్రదేశాల్లో గణేష్ నిర్వాహకులు మండపాన్ని వేసి మొత్తం రోడ్డు బ్లాక్ చేస్తే ఆ నిర్వాహకుని యొక్క తండ్రి గారికి హార్ట్ అటాక్ వచ్చింది, అంబులెన్స్ వెళ్ళే పరిస్థితి లేదు. కాబట్టి మా విజ్ఞప్తి ఒకటి, మినిమం అంబులెన్స్ అనేటువంటి ఉండాలి. వేరే పాదచారులకి ఇతరులకి కూడా ఆటంకం కల్పించద్దు. అదేవిధంగా ఈ ఏదైతే ఉందో ఎలక్ట్రికల్ సప్లై తప్పకుండా కూడా పర్మిషన్ తీసుకోవాలి.
విగ్రహం కూడా పర్మిషన్ తీసుకో.
విగ్రహాన్ని కూడా పర్మిషన్ తీసుకోవాలి. అది అందరు కూడా ఆన్లైన్లో లింక్ పంపించడం జరుగుతుంది. ఆల్రెడీ మనం పంపిస్తున్నాం. ఆ లింక్లో ఆన్లైన్లో మీరు అప్లై చేసుకోవచ్చు. దాని ఉపయోగం ఏంటంటే ఆ యొక్క విగ్రహాన్ని మా సిబ్బంది వచ్చి జియో ట్యాగ్ చేస్తారు, ప్రతిరోజు తనిఖీ చేస్తారు.
బీట్
ఎప్పుడు నిమజ్జనం అవుతుంది, ఏ రూట్లో వెళ్తుంది, దాని నిఘా ఉంటుంది.
బీట్
ఆ బీటు కూడా చెక్ చేస్తారు. దాంతో గణేష్ నిర్వాహకులకి మరియు పోలీస్ వ్యవస్థకు మధ్య ఒక సమాచార వ్యవస్థ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాన్ని మనం ఫాలోఅప్ చేయొచ్చు.
ఈ ఎలక్ట్రికల్ కనెక్షన్ అనేది తప్పకుండా పర్మిషన్ తీసుకోవాలి. ఇల్లీగల్ కనెక్షన్ తీసుకోవడం, ప్రాపర్గా ఇన్సులేషన్ లేకపోవడం కూడా అగ్ని ప్రమాదాలకు దారి దారితీస్తుంది. అదేవిధంగా షార్ట్ సర్క్యూట్ జరిగే అవకాశం ఉంటుంది. రాత్రి తప్పకుండా వారు పడుకొని ఉండాలి. ఈ దీపాలు పెట్టినప్పుడు గాలికి లేకపోతే ఏమైనా పశుపక్షాలు వచ్చి ఏమైనా ముట్టుకోవడం వల్ల పడిపోయే అవకాశం ఉంటుంది, అది వేరే విధంగా ఉంటుంది. తర్వాత లడ్డు దొంగతనం చేస్తారు, సెంటిమెంట్ అది అది వేరే విధంగా వెళ్తుంది కాబట్టి పక్కా నిర్వాహకులు ఉండాలి. నైట్ పది గంటలకల్లా అది క్లోజ్ చేయాలి. ఇంకా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉన్నాయి. ఆ బస్సులు ఉన్నటువంటి ఏమైనటువంటి వృద్ధులు కానీ చిన్నపిల్లలు కానివ్వండి, ఏమైనటువంటి పేషెంట్స్కి ఇబ్బంది కలగకూడదని చెప్పేసి టెన్ ఓ క్లాక్ క్లోజ్ చేయాలి. నిమజ్జనం ఫైనల్ రోజు ఎటువంటి డీజే అనుమతి లేదు. మళ్ళీ రిక్వెస్ట్ చేయడం, సార్ ఒక half an hour ten minutes ఎటువంటి రిక్వెస్ట్ ఎటువంటి రిక్వెస్ట్కి అనుమతి లేదు. స్ట్రిక్ట్లీ అమల్లో ఉంటుంది. డీజే అనుమతించబడదు. డీజే వల్ల ఆటోమేటిక్గా యూత్లో వాళ్ళలో ఒక రకమైనటువంటి ఉత్సాహం వస్తుంది. ఉత్సాహం మళ్ళీ అన్కంట్రోల్ అయిపోతుంది. స్టేట్ లెవెల్లో ప్రభుత్వ ఉన్నతాధికారులు మరియు ఇతర మత పెద్దలు అందరూ కూర్చొని నిర్ణయిస్తారు. వచ్చిన తర్వాత నిర్ణయం బట్టి మనం ఫాలో చేస్తాం. లాస్ట్ ఇయర్ కూడా ఎంతో సామరస్యపూర్వకంగా ఉన్నారు. అదే సమస్యలు ఇప్పటికీ కంటిన్యూ చేస్తాం. మనం ఇప్పుడు మనం ఇప్పుడు విభేదాలు లేవు. లాస్ట్ ఇయర్ కూడా ముస్లిం సోదరులు గణేష్ అప్పుడు వచ్చి అందరికీ ప్రసాదం పంచిపెట్టారు, నీళ్ళు ఇచ్చారు. ప్రజలకు కూడా హిందూ సోదరులు కూడా అందరికి కూడా వాటర్ పంపిణీ చేసాం. మనం ఎటువంటి అటువంటి పరపక్షాలు ఏం లేదు. ఎప్పుడు ఏం చేయాలన్నా కూడా పైనుంచి మనకి నిర్ణయిస్తారు.